Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. కెరీర్ జోన్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లతో పాటు అప్రెంటిషిప్ ఖాళీలకు సంబంధించిన సమాచారాన్ని కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో 60 ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, వయసు ఎంత ఉండాలి, విద్యార్హతలు ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే వివరాలను మనం తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్లో ఖాళీలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మనం తెలుసుకుందాం. Notified vacancies of graduate technician diploma arise under అని ఇచ్చారు. దీనిలో మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధించి కేటగిరీ 1 గ్రాడ్యుయేట్కి సంబంధించి 34 వేకెన్సీస్ ఉన్నాయి. ఈసీకి సంబంధించి 24 వేకెన్సీస్ ఉన్నాయి. కెమికల్ ఇంజనీరింగ్కి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఈఐఈకి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. కేటగిరీ 2 వచ్చేసి టెక్నీషియన్కి సంబంధించి ఖాళీల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. టోటల్గా 26 ఉన్నాయి. అందులో మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించి 14, ఈసీఈకి సంబంధించి 5, త్రిబుల్ ఈకి సంబంధించి 4, కెమికల్ ఇంజనీరింగ్కి సంబంధించి 2, ఈఐఈకి సంబంధించి ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. టోటల్గా 26 ఖాళీలు టెక్నీషియన్ డిప్లొమా ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇవి అప్రెంటిషిప్ ఖాళీలు అండి. ఈ వీటికి స్టైపెండ్ వచ్చేసి గ్రాడ్యుయేట్ అప్రెంటిషిప్ వాళ్ళకైతే ప్రతి నెల 9,000 రూపాయల స్టైపెండ్ ఇస్తారు. అదే టెక్నీషియన్ డిప్లొమా అప్రెంటిస్కి అయితే అభ్యర్థులకు 8,000 రూపాయలు ప్రతి నెల స్టైపెండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వీటికి సంబంధించి విద్యార్థులు వచ్చేసి a degree in engineering or technology graduate by statutory university నుండి కంప్లీట్ అయిన వారు ఈ ఖాళీల భర్తీ కోసం మీరు అప్లై చేసుకోగలరు. అదేవిధంగా diploma engineering or technology granted by the state council or board technical education established by a state government relevant discipline ఇచ్చారు. ఎవరైతే డిప్లొమా కోసం అప్లై చేసుకున్నారో వారు డిప్లొమా కలిగి ఉన్నవారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందంటే notification for engagement of graduate diploma apprentice under Apprenticeship Amendment Act 1973 ప్రకారం భారత్ డైనమిక్ లిమిటెడ్లో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ సంస్థ వచ్చేసి సంగారెడ్డిలో ఉండడం జరిగింది. కాబట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్, ఈ విద్యార్హతలు కలిగి ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాలు మనం ఒకసారి తెలుసుకుందాం. అంతకన్నా ముందు procedure for registration and submission of అప్లికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. కేటగిరీ 1కి సంబంధించి students who have already enrolled in the national web portal and having login details ఉన్నట్టుంటే www.mhrdnats.in and having login details సంబంధించి స్టెప్ 1లో nats education government.in ద్వారా క్లిక్ చేసి student login, click password, enter registered email ID, get activation link, student login, enter registration email ID, new password, complete application form, unique enrolment number 12 digit సంబంధించి జనరేట్ అవుతుంది. ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి. అదేవిధంగా లాగిన్ విత్ ఈమెయిల్ విత్ పాస్వర్డ్తోని under apply against advertisement vacancies Bharat Dynamic లిమిటెడ్లు ఉన్న ఖాళీల కోసం అప్లై చేసుకునే విధంగా ఈ విధంగా మీరు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి last date for enrol NATS portal అయితే ఈ నెల 10వ తేదీ వరకు అప్లై చేసుకోగలరు. అదే last date for applying Bharat Dynamic Limited సంబంధించి ఈ నెల 14వ తేదీ వరకు కూడా అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. Date certificate verification and date of joining will be intimated separately by Bharat Dynamic Limited Sangareddy for short listed candidates. ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారి షార్ట్ లిస్ట్ అయిన డీటెయిల్స్ వివరాలు మీకు మెయిల్ కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ రావడం జరుగుతుంది. అప్లై చేసుకున్న సమయంలో వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి మరియు యాక్టివ్లో ఉన్న మొబైల్ నెంబర్ అయితే ఇవ్వగలరు. ఇదండి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వారికి హెల్ప్ చేయండి. అదేవిధంగా లైక్.